నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు, టీబీజీకేఎస్ ప్రెస్ మీట్, చిన్నారులకు అపన్న హస్తం. వివరాలు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకను యూత్ కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షుడు కౌటం సతీష్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నడుమ రాహుల్ గాంధీ జన్మదిన కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహంకాళి స్వామి రవికుమార్ మాట్లాడుతూ, దేశంలో రాహుల్ గాంధీ చరిష్మాతో బీజేపీ పార్టీ పూర్తి మెజార్టీ రాకుండా పోయిందని, నార్త్లో బీజేపీ ప్రాబల్యాన్ని రాహుల్ గాంధీ పూర్తిగా తగ్గించగలిగారని అన్నారు. రానున్న కాలంలో రాహుల్ గాంధీని భారత ప్రధానిగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కష్టించి పనిచేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు ముస్తఫా, కాలువ లింగస్వామి, బాలరాజు, గట్ట రమేష్, బొమ్మక రాజేష్, మోయి సన్ని, నజీముద్దీన్, సుతారి లక్ష్మణ్ బాబు, హనుమ సత్యనారాయణ, గోవర్ధన శాస్త్రి, జనగామ శివ, నజీం, గుంపుల ఓదేలు, ఉదయరాజ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు కేంద్రంలో ఏదైతే బీజేపీ ప్రభుత్వం పూర్తి మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని ఈరోజు మైనారిటీలకు నెట్టిన ఘనత రాహుల్ గాంధీ గారికి చెందుతా ఉంటుంది. ఈరోజు భారతదేశం అంతా కూడా పాదయాత్ర చేసి ప్రజలనందరినీ కూడా చైతన్యవంతం చేస్తే, ఈరోజు నార్త్ సైడ్ ఉన్న ఏదైతే ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలన్నింటిలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని తుడిచిపెట్టుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీని మంచి మెజారిటీ తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చిన ఘనత ఈరోజు రాహుల్ గాంధీ గారిది. ఈరోజు మోడీ ప్రజలకు అబద్ధాలు చెప్పి మళ్ళీ అన్ని పార్టీలతోటి ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలన్నింటినీ కూడా ఈరోజు ప్రజలలోకి తీసుకెళ్లి ఆ పార్టీ చేస్తున్న ప్రజా నిరోధక విధానాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా వచ్చే ఎన్నికల సమయానికి ఈ భారతదేశానికి నాయకత్వం వహించే విధంగా రాహుల్ గాంధీ గారు ముందుకెళ్లాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ప్రతిరోజు రాహుల్ గాంధీ గారు అన్ని పేపర్లలో, టీవీలలో ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నారు. ఈ భారతదేశం ఎదుర్కొంటున్న ఏదైతే ఇబ్బందులను అన్నిటినీ కూడా ఈరోజు చెప్తా ఉన్నాడు. వాటన్నిటినీ కూడా గమనించి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చే విధంగా మన వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవాలి. రాహుల్ గాంధీ గారు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకెళ్లాలని చెప్పేసి వారి జన్మదిన సందర్భంగా కోరుకుంటూ మరొకసారి రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గం యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా Ramagundam municipal corporation Congress party ఏడవ డివిజన్ నాయకులు కంకణాల మౌనిక రాజు ఆధ్వర్యంలో గోదావరిఖని అమ్మ పరివార ఆశ్రమంలో నిర్వహించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా యాచకులకు, వికలాంగులకు, వృద్ధులకు, ఆశ్రమంలో ఉండే అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. ఆశ్రమంలో కేకును కట్ చేశారు. పిల్లలకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తనయుడు ప్రతీక్ ఠాకూర్, నాయకులు ఎం రవికుమార్, బాదం వసంత రవి, కౌటం సతీష్, నజీం, ధూళికట్ట సతీష్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సేవా సంకల్పం సజీవమని పలువురు పేర్కొన్నారు. అమ్మా యువజన సంక్షేమ సేవా సంఘం స్థాపించి రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన గోదావరిఖని స్వతంత్ర చౌక్కు చెందిన శ్రీ రామోజు రమేష్ ఇరవయో వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంలో రమేష్ ఆత్మీయ తమ్ముడు శ్రీ రామోజు మహేష్ పుణ్య కార్యాన్ని చేపట్టాడు. నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. మహేష్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. స్థానిక గాంధీనగర్లోని గాంధీ పార్క్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు జంగంపల్లి పోషం, ఈ దేవదాస్, గోలి శ్రీధర్, స్కూల్ టీచర్లు స్వరూప్ చంద్, రోజా రమణి తదితరులు ఉన్నారు.
మా అన్న శ్రీరామ రమేష్ అమ్మ యువజన సంక్షేమ సేవా సంఘం అని చెప్పి ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వహించే క్రమంలో ఎన్నో కొన్ని వందల మందికి బ్లడ్ డొనేషన్స్, మెడికల్ క్యాంపులు, పేదవాళ్ళకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మార్గము మా అన్న నాకు చూపెట్టిందో అదే మార్గంలో ఇప్పటివరకు నడుస్తూ ఈ మార్గం ద్వారా అయితేనే ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఈ అవకాశాన్ని కల్పించిన గా జ్యోతి గాంధీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ సార్ గారికి మరియు ఈ కా ఇంత మంచి కార్యాన్ని నా చేత చేయించబడుతున్న గాంధీ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమం ద్వారా మా అన్న ఆత్మకు శాంతి చేకూరుతని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
గోదావరిఖని విఠల్ నగర్కు చెందిన సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి మ్యాజిక్ హరి వారి సోదరుడు కిష్టయ్యల తల్లి లక్ష్మీకాంత నిన్న రాత్రి మృతి చెందగా ఆమె నేత్రాలను దానం చేసేలా కుటుంబ సభ్యులను మ్యాజిక్ రాజా చంద్రపాల్ కౌన్సిలింగ్ చేయగా సదాశివ ఫౌండేషన్ జిల్లా సలహాదారుడు దేవి లక్ష్మీనరసయ్య కూడా నేత్రదానం జరిగేలా చొరవ తీసుకోగా నేత్రదానం చేయడానికి వా కుటుంబ సభ్యులు ముందుకొచ్చారు. కుటుంబ సభ్యుల అంగీకారంతో సదాశివ ఫౌండేషన్ బాధ్యులు నూక రమేష్, లగిశెట్టి చంద్రమౌళి, కెఎస్ వాసు ఆధ్వర్యంలో టెక్నీషియన్ ఆరిఫ్ ద్వారా నేత్రాలను సేకరించారు. హైదరాబాద్లోని వాసన్ ఐ బ్యాంకుకు తరలించారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకులను వేలం వేసే కుట్రకు తెర లేపిందని, సింగరేణి కార్మిక వర్గ భవిష్యత్తును నిర్వీర్యం చేసే పనిలో పడిందని, కార్మిక యూనియన్లు ఏకమై ఈ కుట్రకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. సంఘ కేంద్ర కార్యాలయంలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో మిరియాల మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి తదితరులు ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం మరోసారి సింగరేణి కార్మిక వర్గాన్ని అయితేంది, సింగరేణి సంస్థని ఇబ్బందులకి నెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగానే త్వరలోనే బొగ్గు బ్లాక్లను వేలం వేస్తామని, అందులో సింగరేణి సంస్థకు సంబంధించినటువంటి పాత మూడు బ్లాకులతో పాటుగా ఇతర బ్లాకులని కూడా వేలంలో పెడదామని, అది కూడా కొత్తగా బాధ్యతలు తీసుకున్నటువంటి మన తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ గారు కిషన్ రెడ్డి గారికి బొగ్గు గనులు ఖనిజాలకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఇచ్చిన తర్వాత అది కూడా హైదరాబాదులో కూడా పెడదామనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నది. గతంలో మనం చూసాం, సింగరేణి సంస్థ ఉనికి కాపాడుకోవాలంటే, సింగరేణి సంస్థ మనుగడ ఉండాలి అంటే, సింగరేణి సంస్థను రక్షించుకోవాలి అంటే బొగ్గు బ్లాకులు వేలం కాకుండా డైరెక్ట్ గా అలాట్మెంట్ గాని అలొకేషన్ గాని గతంలో నైని గాని న్యూ పాత్రగా పాద గాని ఇతర బ్లాకులు ఏ విధంగా అయితే సింగరేణికి కేటాయించిండ్రో అదే విధంగా కేటాయించాలి అనేటువంటిది. వేలంలో వెళ్ళినట్లయితే ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, కొత్తగా ఎన్నుకోబడినటువంటి గుర్తింపు సంఘమైనటువంటి ఏఐటీసీ అయితేంది, ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ అయితేంది, వీళ్ళు నోరు మెదపడం లేదు కదా. ఈరోజు సింగరేణి యాజమాన్యం ఆక్షన్లోకి వెళ్లుదామని ప్రభుత్వంతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వాళ్లకు సహకరిస్తున్నటువంటి విధానం కూడా కనిపిస్తుంది, పాల్గొనాలని చెప్తా ఉన్నది. దీనికి తోడుగా ఈరోజు బిఎంఎస్ కూడా వాళ్ళ నిర్ణయం ఏంటిది అనేటువంటిది కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి జాతీయ సంఘాలలో మూడు సంఘాల యొక్క పాత్ర ఏంది, వాళ్ళ వైఖరి ఏంది, ఈ బొగ్గు బ్లాకుల వేలం పైన మీ యొక్క ఆలోచన గాని మీ యొక్క నిర్ణయం ఏంది అనేటువంటి సింగరేణి కార్మిక వర్గానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి తోడుగా ఇంకొంత ముందుకు వెళుతూ మొన్న మనం పేపర్లో చూసినట్టుగా బొగ్గు గనులతో పాటుగా ఇతర గనులను కూడా, ఇతర గనులు అంటే ఇనుప ఖనిజానికి సంబంధించింది కానీ, సున్నపురాయికి సంబంధించింది కానీ, ఇతర ఖనిజాలకు సంబంధించినటువంటి గనులను కూడా వేలం వెయ్యాలి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇచ్చి, గత ప్రభుత్వం పది సంవత్సరాల పాటు వేలం వెయ్యకుండా ఉన్నది కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ నెల చివరి వరకు వేలం వేసి ఎవరికన్నా అలాట్ చెయ్యాలి, లేదంటే వాటిని కూడా మేమే వేలం వేస్తాము అనేటువంటి చెప్పడం అనేటువంటిది ఇది బీజేపీ ప్రభుత్వం ఒక దుందుడుకు విధానంతో ఈ తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు గనులతో పాటు ఇతర గనులను కూడా, ఇతర మినరల్స్ ను కూడా ప్రైవేట్ వారికి అప్పజెప్పాలి అనేటువంటిది వాళ్లకు అనుకూలటువంటి వ్యక్తులకు, కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పి లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వానికి ఈరోజు సహకరిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణదైతేంది లేదా సింగరేణిలో గెలిచినటువంటి ఏఐటీసీ ఐఎన్టీసీలు అనేటువంటిది స్పష్టం అవుతుంది. ఇతర కార్మిక సంఘాలు కూడా దీనిపైన నిర్ణయం తీసుకొని ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని మనం వీటిని అడ్డుకోకపోయినట్లయితే మన అస్తిత్వాన్నే కోల్పోతాం, మన సింగరేణి మనుగడ అనేదే కోల్పోతాం. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలానికి వెళ్తాం, వెళితే ఎన్ని బ్లాకులు నీకు వస్తాయి అనేటువంటి గ్యారంటీ ఏమన్నా ఉన్నదా? ఈరోజు నాలుగు బ్లాకులలో ఒకటి కోయగూడెం అనేది అరబిందో పోయింది, కానీ వాళ్ళు ఇప్పుడు చేయడానికి ఇంట్రెస్ట్ లేడు, మళ్ళీ సరెండర్ చేస్తారు అనేటువంటి తెలుస్తా ఉన్నది. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో ఉన్నది కాబట్టి. రెండవది వాళ్ళు చేసే పరిస్థితిలో లేదు, మిగతాయి అలానే ఉన్నాయి. ఈరోజు మళ్ళీ యాక్షన్లో పెట్టి ఆ పరిస్థితిలో కనీసం ఈ నాలుగింటిని తీసుకోవడానికి ఎవ్వడు ముందుకొస్తలేడు అనేటువంటి సందర్భంలో సింగరేణికి అలాట్ చేయడానికి కూడా నీకు మనసొప్పుతలేదు అని అంటే ఈరోజు ప్రైవేటీకరణకు ముందుకు పోతున్నామా లేదా వ్యతిరేకిస్తున్నామా? మన ఆర్ఎఫ్సిఎల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మోడీ గారు కానీ లేదా అప్పుడున్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు మంత్రిగా బొగ్గు గనులకే వచ్చారు కాబట్టి మేము ప్రైవేటీకరణ చెయ్యము అని అంటే మరి ఇప్పుడు చేస్తున్నది ఏంటి? బొగ్గు బ్లాకుల వేలమును ప్రైవేటీకరణ అనేది వేరువేరుగా భావిస్తుందేమో ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. అంటే ఈ అవుట్సోర్సింగ్ ప్రక్రియ కానీ లేకపోతే ఓబీ కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి దాన్నే మరి ప్రైవేటీకరణ అనుకుంటున్నారేమో. ఈ బొగ్గు బ్లాకులనే వేరేటోనికి ఇచ్చేటువంటి ప్రక్రియ అది ప్రైవేటీకరణ అని కనిపిస్తలేదా, అనిపిస్తలేదా? ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా మన మంత్రివర్యులైనటువంటి కిషన్ రెడ్డి గారు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.